ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. పదిహేడో కీర్తన ఐదో వచనం, నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదు. ఈరోజు వాగ్దానము కాలు జారకుండా ప్రభు స్థిరపరుస్తాడు. ఈ లోకములో ప్రతి మానవ జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలు వస్తూ ఉంటాయి. ప్రతిసారి మనం అనుకుంటాం నాకు ఆనందం సంతోషం కలుగుద్ది అనుకుంటాం. ఇదే కాదు, కొన్నిసార్లు ఈ ఆనందము సంతోషం అనేది అన్ని సమయాల్లో మనకి దొరకకపోవచ్చు, అన్నిసార్లు మనం అనుభవించకపోవచ్చు. నిజంగా అలాంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు మనం ఉంటూ ఉండొచ్చు. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, ఈ సమస్యలు, ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ ఇబ్బందులు నేనే కొన్నిసార్లు ఈ అయోగ్యమైన పనుల్లో కాలు జారిన స్థితిలోనే ఇవన్నీ తెచ్చుకున్నాను. ఇలా వివాహం చేసుకోకుండా ఉంటే బాగుండేది, ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టకుండా ఉంటే బాగుండేది, ఇలా మాట్లాడకుండా ఉంటే బాగుండేది, ఇలా చేయకుండా ఉంటే బాగుండేది. ఇలా చాలాసార్లు మన జీవితాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా మనం అనుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితుల్లో దుఃఖంతో కన్నీటితో కూడా ఒకవేళ మనం అలా బాధపడుతూ ఉంటాం. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న పరిశుద్ధాత్మ దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, అలా కాలు జారిన పరిస్థితుల్లో నువ్వు అనుభవిస్తున్న ప్రతి సమస్యలు ఏవైతే ఉన్నాయో, జబ్బులు ఏవైతే ఉన్నాయో, రోగాలు ఏవైతే ఉన్నాయో, కష్టాలు ఏవైతే ఉన్నాయో, వీటన్నిటిని బట్టి విచారిస్తున్న నీ జీవితంలో దేవుడు ఒక విషయం మాట్లాడుతున్నాడు. ఏంటంటే, మరి నా జీవితంలో జరిగిపోయింది కదా, మరి ఎలా పరిస్థితి అని నువ్వు అధైర్యపడుతూ ఉండొచ్చు. కానీ నా ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరి నిమిత్తము ఆ సిలువ కార్యంలో ఇవన్నీ జయించాడండి. ఎవరైతే యేసు ప్రభు వైపు చూస్తారో, ఆ ప్రభువుని ఆశ్రయిస్తారో, విశ్వసిస్తారో, వాళ్ళు కాలు జారకుండా వాళ్ళని అక్కడే బండ మీద నిల నిలబెడతాడండి. ఆమేన్. నిన్ను కాలు జారకుండా పడిపోకుండా నిన్ను కాపాడి నిన్ను స్థిరపరుస్తాడు ఆయన. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో ఒక తండ్రి తన జీవితం మొత్తం కూడా ఎలా జీవించాడంటే, నా ఇష్టం, విలాసంగా జీవిస్తాను, ఇలా ఉంటాను, అలా ఉంటాను, ఇలా జీవితం జీవిస్తాను, ఇది నాకు ఇష్టం, నేను ఎలా జీవిస్తాను అని చెప్పి ఒక తండ్రి తన జీవితం మొత్తం కూడా ప్రేమ దేవుని బిడ్డలారా అలా జీవించాడు. కొన్ని రోజులు పోయాక తను వెనక్కి తిరిగి చూసుకుంటే తను ఎలా కాలు జారిన పరిస్థితి ఉందో, ఎలాంటి యొక్క తప్పుడు నిర్ణయాలు తీసుకోగలిగాడో, దానికి తగ్గ సమస్యలు ఎలా తన్ని అల్లుకుపోయినాయో తనకు అర్థమైంది. కానీ ఆ సమయంలో తను బయటికి రావాలని ఉంది, కానీ పడిపోయిన స్థితి నుంచి, ఆ కాలు జారి పడిపోబోతున్న స్థితి నుంచి ఎలా బయటికి రావాలి, ఎలా తప్పించబడాలని ఆలోచన చేస్తున్నాడు. అప్పుడు ఒక రోజంట తండ్రి ఏం చేశాడంటే, యేసు ప్రభు గురించి ఆయనకి చాలామంది వచ్చి చెప్పారంట, నువ్వు ఇలా భక్తి చేయి, దేవుణ్ణి నమ్ముకో, విశ్వాసం ఉంచు, ప్రార్థన చేసుకో, దేవుడు సహాయం చేస్తాడని చెప్తే ఎన్నోసార్లు ఆ మాటలని పక్కన పెట్టాడు. చాలాసార్లు ఆయనకి బైబిల్ కూడా ఇవ్వటం జరిగింది, ఆ బైబిల్ కూడా పక్కన పడేశాడు. ఒక రోజంట ఆయన జీవితంలో ఏదో ఇంపార్టెంట్ అయిన రసీదు తను దాని కొరకు వెతుకుతున్నాడు. ఇల్లు మొత్తం గదంతా వెతుకుతూ ఆ గదిలో మొత్తం వెతికినప్పుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, చివరికి వచ్చే లోపల ఆ రసీదు దొరకట్లేదు. కానీ చూద్దాం ఒకసారి బైబిల్, ఎన్నో రోజులు అయిపోయింది, ఆ బైబిల్ మీద అంతా డస్ట్ ఉంది, ఒకసారి దులిపి ఇలా ఓపెన్ చేశాడంట. ఓపెన్ చేస్తే ఆ రసీదు బైబిల్లో ఉంది. ఇంతకీ ఆ బైబిల్లో ఉన్న రసీదుతో పాటు ఈ పదిహేడో కీర్తన ఐదో వచనం వాగ్దానం కూడా కనపడుతుంది. నువ్వు కాలు జారే పరిస్థితిలో ఉన్నావు, కానీ నువ్వు కాలు జారవు, దేవుడే నిన్ను స్థిరపరుస్తాడని తను ఏది ఎదురు చూస్తున్నాడో ఆ వాక్యము తనతో మాట్లాడినప్పుడు తన హృదయం చాలా తెపరిల్లింది. తనకు అర్థమైంది, దేవుడు ఇలా మాట్లాడుతున్నా. తన హృదయంలో పశ్చాత్తాపడి క్షమించమని అడిగి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు తన శక్తితో నింపాడు. తను కాలు జారుతుండగా అవన్నిటిని దేవుడు తీసివేసి తన దుఃఖాన్ని సంతోషంగా మార్చాడు. అవును కదా, దేవుడు ఈరోజు చెప్తున్నాడు ఈ వాగ్దానం ద్వారా, నీ జీవితంలో కూడా నువ్వు మనుషుల మీద ఆనుకొని నిరాశపరలేని జీవితం జీవిస్తున్నావేమో, ఒక్కసారి నువ్వు యేసయ్య వైపు తిరిగితే, యేసు ప్రభుని విశ్వాసం ఉంచితే నీ భక్తి వ్యర్థం కాదు. వారి జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో చేస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు నాయనా. ఈరోజు మరొకసారి కాలు జారే పరిస్థితుల్లో ఉన్న ప్రతి వ్యక్తిని నిలబెట్టి బలపరిచి స్థిరపరిచే దేవుడు నువ్వు. కాబట్టి నాయనా, ఈరోజు ఎంతమంది ఆ పరిస్థితుల్లో, సమస్యల్లో, బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, రోగాల్లో, రకరకాల పరిస్థితులు వారు ఉండి ఉండొచ్చు. కానీ ఈరోజు నాయన మరొకసారి వాగ్దానం ద్వారా వారిని దర్శించి ఒక తండ్రిని ఎలాగైతే జారి పడిపోతున్న అయిపోయిందనుకున్న స్థితిలో ఆ వ్యక్తిని బలపరిచారు, స్థిరపరిచారు తన జీవితాన్ని. అలాగనే ఈరోజు ఎంతమంది వాళ్ళ యొక్క హృదయాలు కూడా తెరిచి వారి జీవితంలో కూడా వారిని నిలబెట్టి వారు కాలు జారకుండా బలపరచమని, స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్న దంపతుల్ని మీరు ఆశీర్వదించండి. సంవత్సరంలో జరుగుతుండగా నీ కార్యము నూతన పరచునున్నారు, ఆ విధంగా వారిని ఆశీర్వదించండి. దయనే కిరీటాన్ని బర్త్డే జరుపుకునే బిడ్డలకు మీరు అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.